Sir one second. Okay sir. వెనక్కి జరుపుకున్నా, వెనక్కి. Thanks thanks
ఈ పక్క
हरिओम जायसवाल जी अंकित जी गाँव हिंदू भाषा अब जय मंदिर के सामने वाले प्रसार चैनल के पहुंचकर दीपक और को मिलता है।
సార్ వస్తున్నారు మీరు.
हरिओम जायसवाल जी अंकित जी गाँव हिंदू भाषा अब जय मंदिर के सामने वाले प्रसार चैनल पर पहुंचकर दीपक जी और को मिलता है। అల్లు గారు, పూలత గారు, కుంటూ గారు, ఊరు జగిత్యాల మీ ఎదుట ఉన్న శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రానికి వచ్చి కిరణ్ గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అల్లు గారు, శ్రీలత గారు, కుంటూ గారు, ఊరు జగిత్యాల మీ
నాకు రాలేదు, అవలా రాలా. నాకు ఫోన్ చేసిన నైట్, మీ ఐడి కార్డు పెట్టలేదు అందుకని రిజెక్ట్ అయిపోయిందని చెప్పారు.
శివ
నీకు లేదు, నాకు పెట్టాను, నాకు ఫోన్ చేశారు.
సార్ ముగ్గురు కలిసి వచ్చాను సార్.
చాలా కట్టిస్తాను, అయిపోయింది ఇదే.
వచ్చే నెల కూడా కలిసి వస్తాం.
అయిపోయింది పూజ.
This one gate gate.
Okay sir, చలో.
Gate gate.
Okay sir, first voice
ఇది
sir వచ్చాను సార్.
చూడన్నా ఆడే దొబ్బింది.
వీటి మటు సపరేట్,
గ్రూప్లోనే వేసాను.
అదే వీటి మటు సపరేట్ ఎటువంటి అంటే నువ్వు
సైడ్ సైడ్ మేడం సైడ్ జరగండి.
అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు స్వామివారిని దర్శించుకోవటం జరిగింది. ఆ సందర్భంగా రాబోయే కౌంటింగ్లో చంద్రబాబు నాయుడు గారు గెలిచి తెలుగుదేశం పార్టీకి మెజార్టీ ఎమ్మెల్యే ఎంపీ స్థానాలు వచ్చి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని, తద్వారా ఈ రాష్ట్రంలోని ప్రజలందరికీ కూడా మంచి జరగాలని ఆ వెంకటేశ్వర స్వామి చల్లటి ఆశీస్సులు ఈ రాష్ట్ర ప్రజలపైన, చంద్రబాబు నాయుడు గారి పైన, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులపైన ఉండాలని చెప్పి కోరుకోవటం జరిగింది. Thank you. ఇప్పుడు అదే చాలా ఆశ్చర్యకరంగా ఉంది. చాలా స్పష్టంగా మొన్న జరిగిన ఎన్నికల్లో మూడో తేదీన ఈవీఎంలు ధ్వంసం చేసినట్టుగా ఆ వెబ్కాస్టింగ్లో సీసీ కెమెరాలు రికార్డ్ చేసిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఇంకా దాని గురించి ఆలోచించటం ఏంటి? ఆయన హైదరాబాద్ పారిపోయాడు అంటాం ఏంటి? ఆయన వెనకాల పోలీసులు పడి ఏదో దొంగ పోలీసు నాటకంలాగా ఏదో ముందుగానే ప్రీ ఫ్యాబ్రికేటెడ్, ముందుగానే రచించిన పథకంలాగా పోలీసులు కూడా సహకరించి ఆయన వెహికల్స్ దొరికినాయంట, ఆయన పిఏ దొరికాడంట, ఆయన గన్మెన్ దొరికాడంట, కానీ ఆయన కానీ ఆయన తమ్ముడు కానీ దొరకలేదంట. మూడు రోజుల పాటు వీళ్ళు వెతుకుతున్నాం వెతుకుతున్నాం వేటాడుతున్నాం అని వీళ్ళు కాలక్షేపం చేశారు. ఈలోపు కోర్టు నుంచి ఆయన ఆర్డర్ తెచ్చుకోవటం జరిగింది, ఆయన అరెస్ట్ చేయకూడదంట. అదేమంటే ఆయన ఆ కౌంటింగ్ ఉండాలంట. ఏమన్నా అసలు ప్రజాస్వామ్య ప్రక్రియని అపహాస్యం చేస్తూ ఈవీఎం లేపి కింద వేసి పగల కొట్టినటువంటి ఓ ప్రజాస్వామ్య ద్రోహి, ఓ క్రిమినల్, ఇది ఒక ఎలక్షన్ కమిషన్ దృష్టిలో చాలా సీరియస్ అంశం. అటువంటి వ్యక్తికి మరి కోర్టులు ఎలా రక్షణ కల్పించినాయి? ఐదో తేదీ వరకు అర ఏమీ సీరియస్ యాక్షన్ తీసుకోకూడదు అని ఎలా చెప్పినాయి అనేది నాకు ఇప్పటికీ చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశ రాజకీయ చరిత్రలో హైకోర్టు లేకపోతే కోర్టుల చరిత్రలో ఇటువంటి తీర్పు వచ్చి ఉండదని నా అభిప్రాయం. ఇది చాలా విచారకరం, బాధాకరం. ఉన్నత న్యాయస్థానాలు కూడా ఈ తీర్పు పైన పునరాలోచించుకోవాలి. కఠినంగా ఎవరికైనా సరే న్యాయస్థానంలో ధర్మం ఒకటే, న్యాయం ఒకటే అని నిరూపించాలంటే పిన్నెల్లిని వెంటనే అరెస్ట్ చేసి కారాగారంలో ఉంచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అప్పుడే ప్రజాస్వామ్యం పైన, ఎన్నికల పైన, న్యాయ వ్యవస్థ పైన ప్రజలకు నమ్మకం కుదురుతుంది. Thank you.